Hi friends, welcome to my channel. Andhra స్టైల్లో రుచికరమైన చేపల పులుసు ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఇది నా స్టైల్ అండి, అందరూ ఇలాగే వండుతారని కాదు, నాకు వచ్చినట్టు అంటే నేను నేర్చుకున్నట్టు మీకు చెప్తున్నా. ముందు చేపలు చేపలు తీసుకుని కొంచెం మజ్జిగ పసుపు వేసుకుని క్లీన్ చేసుకుని ఆ చేపల ముక్కలు తీసుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారం తగినంత, మీ ఇష్టం అండి, అంటే మీ రుచికి తగ్గట్టు. కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది కారం తక్కువ తింటారు. అలాగా కారం ఎక్కువ తక్కువ చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. మ్యాక్సిమం రెండు మూడు స్పూన్లు వేస్తారండి, నేనైతే అలా వేసాను. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి అన్నీ వేసేసుకుని మనం ఆ ముక్కలకి పట్టించాలి ముందు. అంటే అవన్నీ కలిపేసుకుని ముక్కలకి అవన్నీ చేత్తో కలుపుకుంటూ ముక్కలకి పట్టించాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారుగా, ప్రతి ముక్కకండి కింద నుంచి పైకి తిరగేసుకుంటూ ముక్కలన్నిటికి ఉప్పు కారం పట్టాలి. ఇలా రాసుకున్న తర్వాత ఉప్పు కారం అంతా ఆ ప్లేటు ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి మనం. పెట్టేస్తే ఏమవుతుందంటే ఆ ఉప్పు కారం ఆ మసాలాలు ఏ అయితే ఉన్నాయో అవి ఆ ముక్కలకు పడతాయి అన్నమాట. అప్పుడు కూర ఇంకా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఇలాగండి మొత్తం కింద నుంచి పైకి తిరగేసుకుంటూ ఉప్పు కారం అవన్నీ పట్టాలన్నమాట. ఇవి ఏం చేపలో నాకు తెలియదండి, మా చుట్టాలు వచ్చారని చెప్పి మా హస్బెండ్ వెళ్ళి తీసుకొచ్చారనమాట. ఇక అది ప్రిపేర్ చేద్దామని చెప్పి నా స్టైల్లో ఈ వంట స్టార్ట్ చేశాను అనమాట. ఓకేనా? ఇలా మొత్తం ముక్కలకి పట్టేలాగా మ్యాగ్నెట్ అయ్యేలాగా ఇక్కడ పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాను అనమాట. మొత్తం ముక్కలకి పట్టి ఓ పావుగంట పక్కన పెట్టుకోవాలని చెప్పి. ఓకేనా? ఇలా మొత్తం స్మాష్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కారం, ఉప్పు, పసుపు, పచ్చిమిర్చి వీటిలన్నిటితో చెప్పాను కదా మీకు ఇందాకడ. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఒక హాఫ్ బద్ద లెమన్ కూడా పిండుతున్నాను అనమాట.
చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్ మాత్రం. ఫిష్ మసాలా ఉండిద్దండి. అంటే చేపల కూరలో వేసుకోవడానికి మన ఇంట్లో కొంచెం మసాలా తయారు చేసుకుంటాం అనమాట. అది నేను ఒక వీడియో చేసి నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఆ మసాలా కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది. ఓకేనా? ఇక్కడ కొంచెం నాకు కారం సరిపోయినట్లేదండి, అందుకే మళ్ళీ కొంచెం కారం వేసుకుని మళ్ళీ ఆ ముక్కలన్నిటికి పట్టిస్తున్నాను అనమాట. అంటే చింతపండు రసం కూడా వేసుకుంటాం కాబట్టి కొంచెం కారం ఉప్పు ఎక్కువే ఉండాలండి. ఎక్కువే ఉంటే మనకి ఆ రైస్లోకి కానీ ఆ ముక్కలోకి పట్టడానికి బాగుంటుంది. ఇక్కడ ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను అండి. అవి ఫ్రై అయ్యాక ఈ చేప ముక్కలు అదే మ్యాగ్నేట్ చేసుకున్నా కదండి, ఒక హాఫ్ అన్ అవర్ ఒక పావు గంట పక్కన పెట్టాను అవి. వాటిల్ని ఇక దానిలోకి వేసేసాను అనమాట. అవి కొంచెం మగ్గాయండి. అంటే ఆయిల్లో కొంచెంసేపు మగ్గించాలి కదా. మగ్గినాక ఇక చింతపండు గుజ్జు తీసుకుని వేరే గిన్నెలో పోసుకుని అట్టు పెట్టుకున్నాను. ఆ గుజ్జు దానిలో వేసేస్తున్నాను అనమాట. చక్కగా సరిపోయేలాగా పోయాలండి. అంటే ముక్కలు మునగార పోస్తారు. అలా చూడండి కర్రీ ఎంత ఇదిగా ఉడుకుతుందో, స్మెల్ మాత్రం అదిరిపోయిందండి. చాలా బాగా వచ్చింది కర్రీ మాత్రం. అంటే పచ్చిమిర్చి కూడా మనం కొంచెం ఘాటు చేసుకోవాలి. అవి నాకు మామూలుగా మాకు దగ్గరలో ఉన్న వాళ్ళు ఇచ్చారు ఆ పచ్చిమిర్చి. కొంచెం వాళ్ళ దొడ్లో ఒక మొక్క ఉందనమాట, ఘాటుగా ఉంటుంది.
కూర టేస్టింగ్.
అది చూసారండి, కర్రీ అయిపోయింది. చాలా ఎక్సలెంట్గా కుదిరిందండి. మన ఆంధ్ర స్టైల్లో చేశాను. Please subscribe.